ఫ్రెండ్స్, ఈ బయోటేరియంలో ఉన్న బయోమ్యాగ్నెటిక్ సంబంధించిన మ్యాట్ని, మన వెంటాస్కి సంబంధించిన బయోమ్యాగ్నెటిక్ సంబంధించిన మ్యాట్ని మీకు ఈ రెండింటి యొక్క డెమోని మీకు ఈ రోజు చూపించడం జరుగుతుంది. వాటిలలో ఉన్న తరంగ శక్తి, వాటిలలో ఉన్న మ్యాగ్నెటిక్ శక్తి ఎంత ఎంఎంలో ఉంది, అది మనకి ఎంత పాయింట్లలో ఉంది, దాని అనేది మీకు ఇప్పుడు డెమో రూపంలో మీకు లైవ్ లో చూపించడం జరుగుతుంది. అయితే వాటిని క్వాలిటీస్ని బట్టి దేంట్లో ఎక్కువగా ఉన్నాయో అది మాత్రమే సెలెక్ట్ చేసి మీరు తీసుకోండి. ఎందుకంటే మీరు ఒక రూపాయి పెడుతున్నారు అని అంటే ఆ రూపాయి ఎక్కడ నష్టపోవడానికి వీలు లేదు. కాబట్టి నేను మీకు డెమో చూసి చూపించి మీకు ఏది నచ్చితే దాన్ని మాత్రమే ప్రమోట్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. అయితే ఏంటంటే మీరు ఈ బయోటేరియంలో ఉన్న దాని యొక్క ఎంఎంఈ సైజులు ఎంత ఉంది, 1/10 ఉంది. ఆ 10లో మనకి ఎంత పవర్స్ ఉన్నవి, మన యొక్క వెంటాస్ లో ఉన్న బయోమ్యాగ్నెటిక్ మ్యాట్ లో దీన్ని అనేది మీకు పరిచయం చేస్తున్నాం. మీకు ఆ క్వాలిటీ నచ్చితేనే మన యొక్క ఈ బయోమ్యాగ్నెటిక్ లోంచి మ్యాట్ అనేది తీసుకోండి. మీకు మేము దీన్నే తీసుకోవాలనేది ఏమి లేదు. దీని యొక్క క్వాలిటీస్ చూసిన తర్వాతే మీకు ఇష్టమైతేనే తీసుకోండి. అందుకని వాళ్ళ దాంట్లో నుంచి కూడా ఒకటి తీస్తున్నాం, మన దాంట్లో నుంచి కూడా ఒకటి తీస్తున్నాం. దీని యొక్క మీరు చూసిన తర్వాతే మీరు మీ ఇష్టాన్ని బట్టి మీ ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు. చూసారా, తీసారు కదా, పెట్టేసింది. దాన్ని కూడా ఇక్కడ పెట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మీటర్ నుంచి పరిచయం చేస్తున్నా. ఒక్క నిమిషం గమనించండి, మీకు నచ్చితేనే తీసుకోండి. మన క్వాలిటీస్ ఎలా ఉందో ఒక్కసారి గమనించండి. మన వెంటస్ ఏదైనా ఇస్తే నెంబర్ 1 పొజిషన్లో ఇస్తుంది, నెంబర్ 1 క్వాలిటీస్ ఇవ్వాలని మీకు చూపిస్తుంది. ఒక్కసారి మీటర్ చూపించండి, మీటర్ తీయండి, ఆ మీటర్ క్వాలిటీ చూపించండి ఒక్కసారి. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు మన దాంట్లో నుంచి వాళ్ళది కొలతే చూపిస్తున్నాం, ఒక్కసారి చూడండి. దాని సెంటర్లో వాళ్ళ దాన్ని చూపిస్తున్నాం. ఫస్ట్ 1/10 దాన్ని చూపిస్తున్నాం. 0.515 అనేది వచ్చేసింది అనమాట. ఆ క్వాలిటీస్లో ఉన్నది వాళ్ళది. ఒకసారి చూడండి, దగ్గరకు చూడండి. 515 దగ్గరకు వచ్చేసి సెంటర్లో ఆగిందనమాట. హైట్ వచ్చేసి 1 పాయింట్ కాబట్టి వాళ్ళది 1/10 కాబట్టి హైట్ 1 కాబట్టి దాని 515 వచ్చేసింది. దాని యొక్క రౌండ్ వచ్చేసి 880 వచ్చింది, 0.880 వచ్చేసింది రౌండ్ వచ్చేసి. ఇప్పుడు మన దాన్ని చూద్దాం. హైట్ వచ్చేసి 1290, అంటే 1.290 వచ్చింది కదా. హైట్లో వచ్చేసి 1290 వచ్చేసింది. అంటే మన క్వాలిటీస్ ఎలా ఉందో ఒకసారి చూడండి. మన ఫోర్స్ అనేది ఎలా వస్తుందో చూడండి. ఇలా మన ఫోర్స్ డబల్ ఫోర్స్తో వచ్చేసి మనల్ని క్వాలిటీ చూస్తుంటుంది. మనది ఏంటంటే 1.5/8 కాబట్టి అది డబల్ లేయర్ పవర్తో అనేది మీ యొక్క శరీరాన్ని బ్యాలెన్స్ చేయడంలో ఉంటుందన్నమాట. మన దగ్గరకు వచ్చేసి మన మ్యాగ్నెటిక్ మ్యాట్తో పాటు మ్యాగ్నెటిక్ పిల్లో కూడా వచ్చేసింది. ఈ పిల్లోలో కూడా అదే పవర్ ఉంటుంది. మీరు ఇమ్మీడియట్గా ఎక్కడ కానీ ఎటువంటి ఫ్రాడ్ కంపెనీలు ఎవరైనా తీసుకొస్తే అటువంటి వాటిలో ఎంటర్గా.